మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజా కైంకర్యాలను శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సహాయ సహకారాలతో ఘనంగా నిర్వహించారు. భక్తుల తాకిడితో ఆలయంలో శివనామ స్మరణ మారుమ్రోగింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మార్కండేయ మహాముని స్వహస్తాలతో ప్రతిష్ఠించిన శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి ఆలయం నందు మహాశివరాత్రి పర్వదినంగా పురస్కరించుకుని స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం మరియు ఎదుర్కోల కార్యక్రమం ఆలయ ప్రధాన అర్చకులు ఆంజనేయ శర్మ, వరుణ్ తేజ శర్మలు శాస్త్రోక్తంగా స్వామి అమ్మవార్ల గొప్పతనం వివరిస్తూ భక్తుల మధ్య ఘనంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లు ప్రత్యేక అలంకరణలతో భక్తులకు దర్శనమిచ్చారు. దర్శనానంతరం స్వామివారి విశిష్ట పూజా కైంకర్యాలను నిర్వహించారు. లింగోద్భవ సమయంలో మహిళల భక్తులు నూట ఎనిమిది బిందెలతో స్వామివారికి ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. స్వామివారి లింగోద్భవ సమయంలో మహిళలు పెద్ద సంఖ్యలో స్వామివారికి అభిషేకం చేసేందుకు బిందెలతో తరలివచ్చి క్యూ లైన్ లో స్వామివారికి జలాభిషేకం చేశారు. తర్వాత రుద్రాభిషేకం ఉభయదాతలు వేద పండితులు శాస్త్రోక్తంగా ఘనంగా నిర్వహిస్తూ శివరాత్రి యొక్క ప్రాముఖ్యతను భక్తులకు తెలియజేశారు. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుడి పార్థివలింగాన్ని మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంతో నమక చమకాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివరాత్రి రోజు ఏ వ్యక్తి అయినా వారింట్లో ఉన్న శివలింగానికి లేదా శివాలయాల్లో ఉన్న శివుడికి శివనామస్మరణ చేస్తూ పంచామృతాలతో బిల్వపత్రాలతో అభిషేకిస్తారో పూజిస్తారో వారి పాపాలు నశించి పుణ్యం ప్రాప్తించి శివానుగ్రహం కలుగుతుందని ఆలయ అర్చకులు భక్తులకు తెలియజేశారు. మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని భక్తులు ఉపవాసంతో ఉండి ఆలయంలోని శివరాత్రి జాగరణ చేస్తారు. ఎటు చూసినా భక్తజన సందోహంతో ఓం నమ శివాయ అనే పంచాక్షర నామంతో పరిసరాలన్నీ మారుమ్రోగాయి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల భాగంగా ఆలయ కార్యనిర్వహణాధికారి చెన్నకేశవరెడ్డి పర్యవేక్షణలో ఆలయ కమిటీ సభ్యులు బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.